సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. మొత్తం నాలుగు యుగాలు. ఏ యుగం ఎలా ఆరంభమైంది, ఎలా ముగిసింది? వేదాలను అనుసరించి యుగాలు మొత్తం నాలుగు. అవి కృతయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగము. ఇలా ఒక్కో యుగానికి ఒక్కొక్క భగవంతుడు ఉండగా జ్యోతిష్య గ్రంథం ప్రకారం ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క గ్రహం రాజు, మంత్రి అని చెబుతున్నారు. మరి పురాణాలు, శాస్త్రాలు యుగాల గురించి ఏమి చెబుతున్నాయి అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి కృతయుగం. నాలుగు యుగాలలో మొదటిది కృతయుగం. దీనినే సత్యయుగం అని కూడా అంటారు. ఈ యుగంలో నారాయణుడు లక్ష్మీ సహితంగా భూమిని పరిపాలిస్తాడు. దీని కాల పరిమాణం పదిహేడు లక్షల ఇరవై ఏడు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది. ఈ యుగంలో ప్రజలు ఎలాంటి బాధలు లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ యుగంలో అకాల మరణాలు ఉండవు. ఇక ఈ కృతయుగానికి రాజుగా సూర్యుడు అంటే రవి, మంత్రిగా గురువు అంటే బృహస్పతి నియమితులయ్యారు. బంగారానికి అధిపతి గురువు కనుక ఈ యుగంలో ఎక్కడ చూసినా బంగారుమయంగా ఉండేది. ప్రభువులకు ప్రజలకు ఎటువంటి భావ విభేదము, విరోధము లేక చక్కగా కాలం నడుస్తుంది. సూర్య ప్రభావం చేత సుక్షత్రియులు, గురు ప్రభావం చేత సద్బ్రాహ్మణులు జన్మించి ధర్మమైన పాలన నడుస్తుంది. ఇక సకాలమునకు వర్షం, మంచి పంటలు, పాడి పశువులు అభివృద్ధి చెంది ప్రజలు సుఖమైన జీవనం గడుపుతూ ధర్మమైన పాలన సాగుతుంది. సూర్య గురువులు వారికి మిత్రగ్రహములైన కుజ, చంద్ర, కేతువుల సహాయంతో ధర్మమైన పాలన చేస్తూ ఉంటారు. శని, శుక్ర, బుధ, రాహు గ్రహములు కదలక మెదలక కొంతవరకు వాగ్వివాదము కల్పించే ప్రయత్నం చేస్తారు. శని, శుక్ర, బుధ, రాహు గ్రహ కారకముల వలన కొంత అన్యాయ ప్రవర్తన కలిగి వివాదానికి దిగువానిని చూసి శాపానుగ్రహ శక్తి కలిగిన బ్రాహ్మణులు కోపం ఆపుకోలేక వీడు రాక్షసుడై పుట్టేందుకే ఇటువంటి అన్యాయ ప్రవర్తన, ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అని అనడం వలన ఆ తపోశక్తి శాపరూపంలో తర్వాత రాబోయే త్రేతాయుగంలో రాక్షస వంశం అధికమవడానికి కారణమవుతుంది. తపస్సు చే దైవ బలాన్ని సంపాదించారు, కానీ కోపము ఆపుకోలేక పలికిన పలుకుల వల్ల త్రేతాయుగంలో క్రూరులు, రాక్షస స్వభావులు, రాక్షసులు, కలహం పెంచేవారు అధికమవుతారు. ఈ విధంగా కృతయుగంలో సవ్యంగా నడిచి త్రేతాయుగంలో ఆరంభమవుతుంది. రెండు త్రేతాయుగం. త్రేతాయుగంలో భగవంతుడు శ్రీరాముడిగా అవతరించాడు. ఈ యుగంలో భగవంతుడిగా అవతరించిన శ్రీరాముడు రాక్షసుడైన రావణుడిని సంహరించి ధర్మ సంస్థాపన చేశాడు. ఈ యుగం కాల పరిమాణం పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. ఇక త్రేతాయుగానికి రాజుగా కుజుడు అంటే మంగళుడు, మంత్రిగా శుక్రుడు నియమితులయ్యారు. కుజుడు పురుషకారకుడు, యువకుడు, యుద్ధప్రియుడు, సుక్షత్రియుడు, బాహుబల పరాక్రమవంతుడు, సత్యం పలుకువాడు, రాజుగా ఆచారానికి కట్టుబడక మన్నించాలి కట్టుబడి ఉండక తిరుగువాడు. రాక్షస గురువు అయిన శుక్రాచార్యుడు స్త్రీలకు కారకుడు, మాయా మంత్రతంత్రవాది, కుజునకు పరమశత్రువు అయిన శుక్రుడు మంత్రిగా కాలం పాలి పాలించవలసి వచ్చింది. రాక్షస గురువు శుక్ర బలమున దుష్టశక్తి మాయామంత్రం ప్రభావం చేత రాక్షసులను పురిగొలిపి యజ్ఞయాగాది క్రతువులకు, తపస్సంపన్నులకు, రూపవతులైన స్త్రీలకు, బ్రాహ్మణులకు విపత్తులు కల్పించి బాధించేవాడు. రాజు మాట మంత్రికి, మంత్రి మాట రాజుకు పడకపోవడం చేత మంత్రులు క్రూర స్వభావులయ్యి రాజ్య పరిపాలనని భ్రష్టు పట్టించి స్త్రీ వ్యామోహం వలన కలహం పెంచి ప్రజలను పీడించి రూపవతులకు స్త్రీలచే యువకులకు ప్రాణహానిని కలిగించేవాళ్ళు. నాలుగు హంగులలో ప్రథమమైన మంత్రము, యజ్ఞయాగాదులు మొదలగు దైవ కార్యములు వాటిని జరిపించే బ్రాహ్మణ వంశాలని అంతరించేలా చేసేవారు. ఇలా రాక్షసుల వలన, దుర్మార్గుల వలన, మంత్రి సామంతుల వలన త్రేతాయుగంలో నాలుగింట ఒక భాగం దెబ్బతింది. కుజగ్రహ బలము చేత ధనుర్విద్యా పారంగతులైన రాజ యువకుల చేత రాక్షస సంహారము చేయిస్తూ, అధర్మ పరులను శిక్షిస్తూ, బ్రాహ్మణులను కాపాడుతూ, స్త్రీలకు రక్షణ కల్పిస్తూ ధర్మాన్ని కొంత రక్షిస్తారు. ఈ విధంగా త్రేతాయుగంలో ధర్మం నాలుగింట ఒక పాదము తగ్గి ద్వాపరయుగం మొదలవుతుంది. మూడు ద్వాపరయుగం. ద్వాపరయుగంలో భగవంతుడు శ్రీకృష్ణుడు అవతరించాడు.
ఈ యుగం కాల పరిమాణం ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం రెండు పాదాలపై నడుస్తుంది. ద్వాపర యుగానికి రాజుగా చంద్రుడు, మంత్రిగా బుధుడు నియమితులయ్యి పాలన చేస్తున్నారు. చంద్రుడు గురుగ్రహ వర్గానికి చెందినవాడు, బుధుడు శని వర్గానికి చెందినవాడు. వీరు ఒకరికి ఒకరు పడనివారు. బుధుడు చెడు విద్యల్ని రాక్షసులకి, దుర్మార్గులకి, దుష్టులకి ఇచ్చి సాధువుల, సజ్జనుల, రూపవతుల, పతివ్రతలకు, కన్యలకు అపకారం చేసేవారిని పురిగొల్పుతాడు. బుధుడు మాంత్రికుడు, మోసములకు నెలవు, వ్యవహారములకి అధిపతి కాబట్టి ద్వాపరంలో అనేక బాధలు కల్పిస్తాడు. దేవతా కార్యాలు అర్ధభాగము నశింపజేసి రాజులకు బ్రాహ్మణులకి భావ విభేదం కల్పించి బ్రాహ్మణులను సేవకులుగా కొంతవరకు మారుస్తాడు. ఇక ఈ యుగంలో నాలుగు హంగుల ధర్మంలో రెండు హంగులు మాత్రమే నిలిచింది. చంద్రుడు సకల విద్యా పారంగతుడు, బలవంతుడు, మనోకారకుడు, మాతృకారకుడు. కాబట్టి రాజుల్ని విద్యా పారంగతులను చేసి ధనుర్విద్య నేర్పించి దుష్టులు ప్రబలకుండా ఈ మాంత్రికులను, వామాచారుల్ని, మాయావుల్ని నాశనం చేయడానికి స్వయంగా భగవానుడే కృష్ణుడిగా అవతరించి దేవతావర్గంలో కొందరిని, అంటే ఇంద్రుని అంశలు ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుల్ని తోడు చేసుకుని ద్వాపరయుగం అంతంలో మంత్ర మంత్రయుగాన్ని మటుమాయం చేస్తాడు. ఈ విధంగా ద్వాపరయుగంలో ధర్మం రెండు భాగాలు నశించి కలియుగం ప్రారంభం అవుతుంది. అంటే మంత్రయుగము అంతరించి యంత్రయుగము ప్రారంభము అవుతుంది. నాలుగు కలియుగము. మనం ప్రస్తుతం ఉన్న యుగమే కలియుగం. కలియుగం అంతంలో భగవంతుడు కల్కిగా అవతరిస్తాడని చెబుతారు. కలియుగం కాల పరిమాణం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. సూర్య సిద్ధాంతం ప్రకారం క్రీస్తు పూర్వం మూడు వేల నూట రెండు ఫిబ్రవరి పద్దెనిమిది అర్ధరాత్రి కలియుగం ప్రారంభమైంది. ఇదే సమయానికి శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించాడని హిందువులు భావిస్తారు. ఈ కలియుగానికి రాజు శని, మంత్రులు రాహుకేతువులు. రాహువు కేతువు ఇద్దరికి ఒకరంటే ఒకరికి పడదు. రాహువు శనికి మిత్రుడు. కొంత కాలము రాహువు మంత్రిగా, కొంతకాలము కేతువు మంత్రిగా పాలన చేస్తుంటారు. నాలుగు ధర్మశాస్త్రములు అదృశ్యం అవ్వగా అప్పుడు కలియుగం ముందుకు నడుస్తుంది. ధర్మాన్ని నిలబెట్టు శాస్త్రాలు అంటే ఉంటే గనక తన పని సాగదని, కలియుగం నడవదని తలచి కలియుగ ఆరంభంలోనే శాస్త్రాలను, వారిని రక్షించే బ్రాహ్మణుల్ని, అగ్రహారాల్ని, రాజుల్ని ఒక్కొక్కటిగా నశింపజేస్తూ కాలం నడుస్తుంది.
ఇక అప్పటి నుండి క్రూరము, కుత్సితము, అసత్యము, అప్రమాణము, అధర్మం, అన్యాయం తలెత్తుతాయి. ఈ యుగంలో వావి వరుసలు తప్పి వర్ణ సంకరములు మొదలయ్యి దొరలే దొంగలయ్యారు. దైవభక్తి తగ్గి గురుభక్తి, మాతృపితృభక్తి అపురూపం అయింది. దైవాన్ని నమ్మి పూజించే కాలం పోయి గురువుని పూజించే కాలం వచ్చింది. ఇక హింసా సిద్ధాంతం ఎక్కువయ్యి పాపం వలన దుఃఖము అనుభవిస్తాము అన్న భయమే లేకుండా పోయింది. పుణ్యకార్యాలు కరువయ్యాయి. ఎలాగైనా ధనాన్ని, స్త్రీని పొందినవాడే గొప్పవాడు అని అనుకునేవారు ఎక్కువయ్యారు. దొంగలకు దారి చూపేవారు ఎక్కువయ్యారు. ఇంకా ప్రజలు స్వధర్మాన్ని వీడి అన్యధర్మాలని ఆచరించే కాలానికి పోయారు. వర్ణ ద్వేషాలు, మత ద్వేషాలు పెరిగాయి. మంచివారు దుర్మార్గులచే పీడించబడుతున్నారు. అయితే కేతువు మంత్రిగా ఉన్న ఈ కాలంలో కొంతమంది ధర్మాత్ములు పుట్టి లోకానికి మంచి మార్గాన్ని చూపెట్టే పనులు చేస్తున్నారు. ఈ విధంగా కలియుగం మంచి అనే దానికి చోటు లేకుండా అధర్మానికే మొగ్గు చూపుతూ నడుస్తుంది. కలియుగం అంతంలో భగవంతుడు కలికిగా అవతరించి తిరిగి సత్యయుగం స్థాపనకి మార్గం సుగమం చేస్తాడని చెబుతారు. Source internet. Bharat మాతాకి జై.